Audio Jungle.
Annamayya జిల్లా చిట్వేలి మండలం చిట్వేలి పట్టణం సుమారు 52 ఎకరాల విస్తీర్ణంతో 3100కు పైగా గృహాలు, 6300 పైచిలుకు జనాభాతో ఒక ప్రధాన గ్రామ పంచాయతీగా నిలుస్తోంది. 12 మంచినీటి మోటార్లు, 2 వాటర్ ట్యాంకులు, 21 మంది సిబ్బంది ఆధ్వర్యంలో ప్రజలకు సేవ అందిస్తోంది. అయితే ఇటీవల జరిగిన ఒక సంఘటన స్థానికులకు షాక్ గురిచేసింది. పంచాయతీ పరిధిలోని సర్వే నెంబర్ 529-1/A1 Satyamma వీధిలో దాదాపు 30 సంవత్సరాల నాటి పంచాయతీ మోటార్ షెడ్ను ఆగస్టు 24న రాత్రి 7 నుంచి 8 గంటల మధ్య అక్రమంగా కూల్చివేయడం జరిగింది. ఈ ఘటన గ్రామంలో తీవ్ర కలకలం రేపింది. పంచాయతీ ఆస్తి కూల్చివేత వెనుక ఏదో అదృశ్య శక్తి, రాజకీయ ప్రమేయం ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పైకి మాత్రం అక్కడ వినాయకుడి విగ్రహం పేరిట ఈ చర్య చేపట్టారని సమాచారం. గతంలో ఇదే ప్రదేశంలో పలుమార్లు విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈసారి మాత్రం మోటార్ షెడ్ కూల్చివేసి విగ్రహం పెట్టే ప్రయత్నం చేయడం పలు అనుమానాలకు దారితీస్తోంది. పంచాయతీ సెక్రెటరీ కె రామసుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, పంచాయతీ ఆస్తిని ఎటువంటి పర్మిషన్ లేకుండా కూల్చివేయడం చట్టరీత్యా నేరమని, పంచాయతీ యాక్ట్ 1994 ప్రకారం రిజల్యూషన్ పాస్ చేసి అవసరమైతే సివిల్ చర్యలు కూడా తీసుకుంటామని, ప్రజల వినియోగం కోసం ఉన్న భూములను ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసం ఆక్రమించనివ్వం అని ఘాటుగా హెచ్చరించారు. 2015లో ఇదే సర్వే నెంబర్పై కోర్టు కేసు నడుస్తోందని, పంచాయతీ తీర్మానం చేసి కోర్టులో పోరాటం కొనసాగుతోందని, ఇలాంటి పరిస్థితి ఇంకా కొనసాగుతుండగానే మళ్ళీ ఇటువంటి సంఘటన జరగడం, ఇకపై ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా రెవెన్యూ, పోలీస్, పంచాయతీ సమన్వయంతో కఠిన చర్యలు తీసుకుంటామని, పంచాయతీ ఆస్తుల పరిరక్షణలో ప్రతి పౌరుడు సహకరించాలని, భవిష్యత్ తరాల కోసం ఉంచిన ఆస్తులను కాపాడటం మన బాధ్యత, ఎవరు ఎంతటి వారైనా చట్టాన్ని అతిక్రమిస్తే సహించేది లేదని హెచ్చరించారు. మొత్తం మీద చిట్వేలి గ్రామ పంచాయతీ ఆస్తి కూల్చివేత ఘటన అధికారులు తక్షణమే విచారణ జరిపి నేరస్తులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
జరిగింది. రాజంపేట జూనియర్ సివిల్ జడ్జి ఆయనకు అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఇక్కడ గ్రామ పంచాయతీ మీటింగ్ పెట్టుకొని ఇక్కడ గ్రామ పంచాయతీ తీర్మానం ప్రకారం తిరిగి హైకోర్టులో వేయడం జరిగింది. అది ప్రస్తుతం హైకోర్టులో ఉంది కాబట్టి దాంట్లో ఎవరే కానీ ఇటు గ్రామ పంచాయతీ కానీ సదరు అంతకుముందు నాది అనే వ్యక్తి కానీ అక్కడ ఏలు పెట్టేదానికి కుదరదు. ఇక రెండో అంశం, రీసెంట్గా 24/8/25న అంటే నిన్న రాత్రి 7-8 మధ్యకాలంలో సత్యమ్మ అనే వీధిలో చిట్వేలులో ఒక మోటార్ షెడ్డు ఉండింది మాది. అంటే 14x12తో చాలా సంవత్సరాల నుంచి ఉంది.
అక్కడ వాళ్ళు వినాయకుని విగ్రహం ముందు పక్క ఏదో రోడ్లు పెట్టుకొని జరుపుకుంటూ ఉన్నారంట. స్వామి కార్యం 4-5 రోజులు కాబట్టి అట్లనే జరిగిపోతూ ఉంది. కానీ ప్రస్తుతం వాళ్ళ షెడ్డు కూలదోసి, అంటే ముందుగా ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇక్కడ గ్రామ పంచాయతీ నుంచి కానీ ఉన్నతాధికారుల నుంచి లేకుండా ఇలా దాన్ని కూలదోయడం అనేది చట్టానికి వ్యతిరేకమైన చర్య. దానికి సంబంధించి మేము గ్రామ పంచాయతీ చట్టం 1994 పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం మరి ఇది స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్ఐ గారికి ఒకటి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది, ప్రభుత్వ ఆస్తులు కాపాడవలసిందిగా కోరుచున్నాము అని చెప్పేసి ఆయన సదరు అర్జీని స్వీకరించి మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము ఇదే అంశాన్ని ఉన్నతాధికారులకు ఈ వార్డు గారికి కానీ, డిఎల్ఓ గారికి కానీ, డిపో గారికి కానీ తెలపడం జరిగింది. మళ్ళా తిరిగి మా ఆస్తి మాకు వస్తుందని మేము ఆశిస్తున్నాం.
చిట్వేలి పంచాయతీ గ్రామ కంఠము ఏ సర్వే నెంబర్లో ఉంది?
529 1A1, 529-1A1.
విస్తీర్ణం ఎన్ని ఎకరాల్లో ఉంది?
విస్తీర్ణము కరెక్ట్గా మా దగ్గర లేదు, కానీ దగ్గర దగ్గర 52 ఎకరాలు అట్లా 52 ఎకరాల పైనే ఉంది. అదొకటి. మొత్తం 3 గ్రామకంఠ సర్వే నెంబర్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ సమస్య వచ్చిన రెండు కూడా కలిపి 529-1A1లో రెండు సమస్యలు తలెత్తినాయి. ఒకటి కోర్టులో జరుగుతుంది, రెండోది రీసెంట్గా నిన్న రాత్రి జరిగింది. దానికి చట్టపరమైన చర్యలు తీసుకునే దానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని కానీ, గ్రామ పరిధిలో ఉన్నటువంటి ప్రెసిడెంట్లు కానీ ఎవరైనా కానీ ఆ విషయం ఇంతవరకు ఏమన్నా కన్సల్ట్ అయ్యారా?
ఎవరే కానీ కన్సల్ట్ కాలే, ఎలాంటి ముందస్తు అనుమతి కూడా లేదు. ఇది కేవలం ఆ వీధిలో ఉండేవాళ్ళు ఏదో ఇప్పుడు జరిగే వినాయక చవితి విగ్రహానికని కూలగొట్టడం జరిగిందని మా యొక్క విచారణలో తేలింది.
గ్రామ పంచాయతీ యాక్ట్ అనేది దీనిపైన ఎటువంటి చర్యలకు తీసుకునే అధికారం మీకుంది?
దీనిపైన మేము మా లైన్ డిపార్ట్మెంట్ అయిన మిగతాది అంటే మిగతా department cooperation, police department plus revenue department వారి సహకారంతో, అంటే 1994 పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం మరి చట్టపరమైన క్రిమినల్ చర్యలు, సివిల్ చర్యలు కూడా తీసుకోవచ్చు.
ఇటువంటి చర్యలు తీసుకున్న వారిపైన కానీ, లేకపోతే ఇటువంటి చర్యలు గతంగా పునరావృతం కాకుండా ఉండేదానికి కానీ, మీ పరిధిలో ఉన్న ఆస్తులకు ఎటువంటి రక్షణగా కానీ, లేకపోతే అక్కడ ఏదైనా కల్పించే అవకాశం ఏదైనా ఉందా?
ఇప్పుడు మేము ఆల్రెడీ ఈ వినాయక చవితి పండగ అయిపోయిన తర్వాత మేము ఆల్రెడీ గ్రామ పంచాయతీ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఎక్కడెక్కడైతే మాకు చిన్న చితక ఏదో 2 సెంట్లు 3 సెంట్లు అవి ఉన్నాయో వాటికి పూర్తిగా ఇది కట్టేసి కొద్దిగా మాకు ఆదాయం వచ్చేటి ఏంటంటే మా దగ్గర వనరులను బట్టి 2 రూములు వేయడం జరుగుతుంది. ఆల్రెడీ గతంలో 1-2 చోట్ల మనం వచ్చేసి బేస్మెంట్ వరకు వేసి కూడా పెట్టి ఉన్నాం. అక్కడ మేము బోర్డులు కూడా పెట్టి ఉన్నాం. ఇది ప్రభుత్వ ఆస్తి.
వనరులు, పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్నటువంటి సేవలు ఇంకా ఏదైనా మెరుగుపరిచేదానికి ఎటువంటి మీరు కార్యక్రమాలు చేపట్టదలుచుకున్నారు? అట్లా గ్రామకు బాడీ పెరిగేదానికి, ఆర్థిక అభివృద్ధి పెరిగేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
ఇక్కడ ప్రభుత్వము జారీ చేసిన జీవోల ప్రకారం మరి ఉన్నతాధికారుల ఆదేశానుసారము ఎన్ని రకాల మార్గాలైతే మనకు ఆర్థిక వనరులు సమకూరుస్తాయో, ఉదాహరణకు ఇంటి పన్నులు కావచ్చు, లైసెన్స్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ డిపాజిట్ కావచ్చు, అదేవిధంగా మన బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ కావచ్చు, అవన్నీ ఖచ్చితంగా ప్రభుత్వ నియమ నిబంధనలను అనుసరించి వసూలు చేసి గ్రామ పంచాయతీ ఆదాయాన్ని పెంచేదానికి మనము మా సిబ్బంది బాగా ఇదంత ప్రయత్నం చేస్తాం. ఇప్పటికే మనం దాదాపు 80% ఇక్కడ పన్నుల రూపంలో రాబట్టినాము. ఇంకొక 20% ఉంది, అది కూడా మేము దాదాపు రాబట్టి ఇక్కడ ఉండే ఉద్యోగస్తులకు కానీ ఇక్కడ ఉండే సిబ్బందికి కానీ ఇబ్బంది లేకుండా మేము చేసి, ఇంకా అదేవిధంగా రాబోయే కాలంలో గ్రామ పంచాయతీ ఆదాయం పెరిగితే, ఇప్పటికే ఊరు పెరిగింది, జనాభా పెరిగింది, దానికి తగ్గట్టుగా ఆదాయ వనరులను ఎతికి చేసి ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం కూడా ముందుకు పోతామని తెలుపుతున్నాను.
ఈ గ్రామ పంచాయతీ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ సందర్భంగా చిట్వేలి గ్రామ పంచాయతీ ప్రజలకు నేను చేసే ముఖ్యమైన విన్నపం ఏమంటే, ఇది మీ ఆస్తి, ఇది వారసత్వంగా మీకు, మీ ప్రజలకు, మీకు రాబోయే తరాలకు ఉపయోగపడాలి. కానీ ఏ ఒక్కరికో ఇద్దరికో స్వార్థం కోసము ఈ ఆస్తులు అన్యాక్రాంతము కాకూడదు. అలా అన్యాక్రాంతము అవడం జరిగితే అది చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటాము. కాబట్టి ఈ విషయంలో అందరూ.